హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకోసం పెళ్లి చేసుకోవద్దంటే ఇదే కారణం Final part. మరి కథలోకి వెళ్తే, మమ్మీ అభి అక్క కొడుకని డాడీకి చెప్పగానే డాడీ ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. వెంటనే నా కారులో డాడీని హాస్పిటల్కి తీసుకువెళ్ళాం. కండిషన్ సీరియస్ అని ఇంటెన్సివ్ కేర్లో పెట్టా డాడీని. మమ్మీ గట్టు తెగిన వాగులా ఆపన్నదే లేకుండా ఏడుస్తూనే ఉంది. నేను తను ఓదార్చడానికి వెళ్ళే ధైర్యం కూడా చేయలేదు. ఎందుకంటే నిజమేంటో తెలుసుకోకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడి ఇంతవరకు తీసుకువచ్చింది నేనే. అందుకే ఆ గిల్టీ ఫీలింగ్తోనే మమ్మీకి నా మొహం కూడా చూపించబుద్ధి కాలేదు. కానీ స్వప్న మమ్మీ దగ్గర ఉంది. తనే ధైర్యం చెప్తుంది మమ్మీ. స్వప్న చెంప మీద ఎర్రగా ఉన్న నా అరచేతి గుర్తు చూడగానే నా గుండెలో కలుక్కుమంది. నా చూపులు గుచ్చుకొని తను నా వైపు చూసేసరికి నేను తన కళ్ళలోకి చూడలేక వెంటనే మొహం పక్కకు తిప్పేసుకున్నాను. కాసేపటికి రిపోర్ట్స్ వచ్చాయి. డాడీ హార్ట్ వాల్స్ రెండు పూర్తిగా మూసుకుపోయాయట. సర్జరీ ఎంత త్వరగా చేస్తే అంత మంచిదన్నారు. నేను డబ్బెంత ఖర్చైనా పర్వాలేదు, ముందు సర్జరీ స్టార్ట్ చేయమని చెప్పాను. మధ్యాహ్నం ఆపరేషన్ థియేటర్కి తీసుకువెళ్లారు. నేను స్వప్న కోసం మమ్మీ కోసం లంచ్ తీసుకువచ్చాను. మమ్మీ వద్దంటున్నా స్వప్న బలవంతంగా తినిపించి తాను కూడా తినేసింది. కానీ నా గురించి అడగలేదు. నన్ను తిన్నారా అని కూడా అడగలేదు స్వప్న. నాకు తినాలనిపించలేదు కూడా. స్వప్న నన్ను అవాయిడ్ చేస్తూ ఉంటే తట్టుకోలేకపోయాను. తను నాతో ఏమైనా మాట్లాడుతుందేమో అని తన దగ్గరే తిరిగాను. తను అస్సలు నా మొహం కూడా చూడలేదు. పో నేనే ఇనిషియేటివ్ తీసుకొని మాట్లాడదామా అంటే తప్పు చేసింది స్వప్న, నేనెందుకు తనతో మాట్లాడాలి అన్న ఇగో. ఇదే మనసుల సైకాలజీ. తప్పు తన వైపు ఉన్న ఎదుటి వాళ్ళని వేలెత్తి చూపుతాడు. నేను అదే చేశాను. ఇందులో పెద్ద తప్పేముంది అనిపించింది నాకు ఆ క్షణం. కానీ ఆ రోజు నేను స్వప్నను కొట్టిన దెబ్బ ఈ రోజుకి నా గుండెలో నొప్పిగా ఉంది. స్టోరీ నుంచి డైవర్ట్ అయ్యాను కదా. హా, డాడీకి సర్జరీ చేయడానికి థియేటర్లోనికి తీసుకువెళ్లారు. మమ్మీ అయితే థియేటర్లోనికి తీసుకువెళ్ళిన క్షణం నుంచి చాలా గాబరపడుతుంది. స్వప్న కూడా పైకి కనపడట్లేదు, కానీ తనకు లోపల చాలా టెన్షన్ ఉందని అర్థమవుతుంది. అత్త మామల్ని చూసుకునే విషయంలో అయితే స్వప్నకి వందకి వంద మార్కులు ఇవ్వచ్చు. వాళ్ళ అమ్మనాల్ని తను ఎలా చూస్తుందో అంతే ప్రేమగా మా మమ్మీ డాడీని చూస్తుంది. ఇంకా నా విషయానికి వస్తే డాడీకి ఇంత జరగటానికి కారణం కాబట్టి ఏ క్షణం ఏం జరుగుతుందో అని భయం బాధ వేసి ఆ వార్డులో ఒక పక్కకి వచ్చి కూర్చున్నాను. డాడీ గురించి తలుచుకోగానే ఒక్కసారిగా నా కళ్ళల్లోంచి నీరు పొంగు వచ్చేసింది. అరచేతుల మొహం దాచుకుని చిన్న పిల్లాల్లా గుక్కపట్టి ఏడ్చేశాను.
ఇంతలో ఎవరిదో చెయ్యి నా వీపును చుట్టి నన్ను ప్రేమగా తడుతూ నన్ను దగ్గరకు తీసుకుని ప్రేమగా ఓదారుస్తుంది. నేను స్వప్న అనుకున్నాను, అందుకే కళ్ళు కూడా తెరవలేదు. ఇంతలో డాడీ అన్న స్వీటీ గొంతు వినిపించగానే నా పక్కన ఉన్న మనిషి నా నుంచి దూరం జరిగింది. నీ వెంటనే తల పైకెత్తి చూశాను. ఆపరేషన్ థియేటర్ ముందు స్వప్న స్వీటీతో మాట్లాడుతూ కనిపించింది. ఇంత త్వరగా స్వప్న అక్కడికి వెళ్ళి ఉండదు కదా, అంటే వచ్చింది. ఈ ఆలోచన రాగానే నేను చుట్టూ చూశాను. కానీ చూపు మేరలో నాకెవరూ కనిపించలేదు. నీ మనిషి గురించి వదిలేసి స్వీటీని చూశాను. డాడీని గ్లాస్ డోర్ నుంచి చూసిన స్వీటీ బోర్న ఏడవటం మొదలుపెట్టింది. తను ఏడుస్తుంటే నేను ఇక్కడి నుంచి ఇదంతా అలాగే చూస్తూ ఉన్నాను. స్వప్న ఎంత తన్ని కంట్రోల్ చేస్తున్నా she can't control herself. స్వీటీని చూడగానే అప్పటికి నాకున్న గిల్టీ ఫీలింగ్ ఇంకా పెరిగిపోయింది. స్వప్నాని స్వీటీ అడుగుతున్నట్టు ఉంది, డాడీ ఎక్కడాని. స్వప్న వేలు పెట్టి వాళ్ళకు దూరంగా ఉన్న నన్ను చూపించింది. నేను అక్కడ ఉన్నట్టు స్వప్నకి ముందే తెలిసినట్టు ఉంది. అంటే నేను ఏడవటం కూడా తెలిసే ఉంటుందిగా. అయినా నా దగ్గరికి రాలేదు. పొగరు నాలో నేను అనుకుని పళ్ళు కొరుక్కున్నాను నేను. కానీ స్వీటీ మాత్రం నన్ను చూడగానే పరుగు పరుగున వచ్చి డాడీ తాతయ్య అంటూ ఒకటే ఏడుపు. తాతయ్యకేం కాదమ్మా, ట్రీట్మెంట్ జరుగుతుంది కదా, బీకం అని తన కళ్ళు తెరిచి, ఎవరు చెప్పారు నీకు మేము హాస్పిటల్లో ఉన్న విషయం అని అడిగాను. నాని చెప్పింది, నన్ను హాస్పిటల్కి వెళ్ళవద్దని చెప్పినా నేను వినకుండా వచ్చేసాను అంది. నాకు పిచ్చి ఆకలి వేస్తూ ఉంటే సరే పదా ఏమైనా తిందామన్నాను. నాకు ఆకలిగా లేదు డాడీ అని ముభావంగా చెప్పింది స్వీటీ. నాకు ఆకలిగా ఉంది స్వీటీ, పొద్దున్నుంచి ఏం తినలేదు అని స్వీటీ చేతే మేం క్యాంటీన్కి వెళ్తున్నాం అని స్వప్నకు చెప్పి కిందకి వచ్చాం. క్యాంటీన్లో రెండు శాండ్విచ్లు ఆర్డర్ చేసి ఒక టేబుల్ దగ్గర కూర్చొని స్వీటీ మొహంలోకి చూశాను. ఏడవటం వల్ల మొహమంతా జిడ్డుగా ఉంది. నేను టిష్యూతో స్వీటీ మొహం తుడిచాను. మార్నింగ్ నేను కాలేజ్కి వెళ్ళేటప్పటికి తాతయ్య బాగానే ఉన్నారు కదా, ఇంతలో ఏమైంది డాడీ అని అమాయకంగా అడిగింది స్వీటీ. నేను గట్టిగా ఊపిరి తీసుకుని, అభి ఎవరో కాదు స్వీటీ, నీ అత్త కొడుకు అని నేను చెప్పాక స్వీటీ ఆశ్చర్యంగా చూస్తుందేమో నా వైపు అనుకున్నాను. కానీ లేదు. నేను ఆ విషయం చెప్పగానే స్వీటీ తల కిందికి వాల్చేసి, నాకు ఈ విషయం నేను అభిని లవ్ చేస్తున్నాను అని మమ్మీతో చెప్పినప్పుడు తెలుస్తోంది. నేను చెప్పిన దానికి తను షాక్ అవుతుంది అనుకుంటే తను చెప్పిన దానికి నేనే షాక్ అయ్యాను. ఇంతలో మేము ఆర్డర్ ఇచ్చిన ఫ్రాంకీస్ మా టేబుల్ దగ్గరికి వచ్చాయి. ఆకలిగా ఉండటం వల్ల నేను దానికి రెండు ముక్కలు కొరుక్కొని తిని, నాతో అన్ని షేర్ చేసుకున్నావు అనుకున్నాను స్వీటీ, కానీ నువ్వు నా దగ్గర దాచిన విషయాలు ఉన్నాయి అని ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది అన్నాను. ఆ మాటకి బోరు మంది స్వీటీ. ఆ ఏడుపు చూడగానే అప్పటి వరకు తనపై నాకు ఉన్న కోపమంతా దూది పింజలా ఎగిరిపోయింది. నేను తన్ని ప్రేమగా దగ్గరికి తీసుకుని, మీకు విషయాలు చెప్పకుండా చాలా తప్పు చేశాను డాడీ అంటూ చాలానే విషయాలు చెప్పింది స్వీటీ. అవన్నీ విన్న తర్వాత నాకు స్వప్న మీద ప్రేమ, అభిమానం అన్న కలగలుపు వచ్చేసాయి.
అసలు స్వప్న నా ముందు ఉంటే అప్పుడే తన్ని గాల్లో రెండు రౌండ్లు తిప్పి గట్టిగా ముద్దు పెట్టేసేవాణ్ణేమో. కానీ స్వప్న లేదు. ఒకవేళ ఉన్నా నేను ఆ పని చేస్తే నన్ను లాగిపెట్టి కొడుతుంది గ్యారెంటీగా. స్వీటీ నా అరచెయ్యి పట్టుకుని, డాడీ నేను తప్పు చేశానా అని అడిగింది. ప్రేమించడం తప్పే కాదు, అసలు మీ అందరికీ నేను ఒక పెద్ద సీక్రెట్ చెప్పనా? నా స్వప్నకు కూడా తెలియంది. నేను స్వప్నని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. ఈ విషయం ఎప్పుడూ స్వప్నకు చెప్పలేదు. ఇప్పుడు ఎలాగూ కోపంగా ఉంది కదా, తనకి ఈ విషయం చెప్పి తనని కూల్ చేసేద్దాం అనుకున్నానప్పుడు, కానీ ఇప్పటి వరకు కుదరలేదు. ఇంతకీ కథలోకి వస్తే లవ్ చేయడం తప్ప డాడీ అని అడిగింది స్వీటీ నన్ను. నేను తన తల నిమిరి, ప్రేమ అనేది ఒక అమ్మాయి అబ్బాయి కాలేజ్ క్యాంపస్లో, పార్కులో, సినిమా హాల్లో విచ్చలవిడిగా తిరిగేది కాదు. ప్రేమంటే నాకు మమ్మీకి నీ మీద ఉండేది. ఇప్పుడు తాతయ్య కొంట్లో బాగోలేదని గ్రాని నువ్వు బాధపడుతున్నావు చూడు, అదే ప్రేమంటే. నువ్వు అభితో అనుకుంటుంది అదే అని నీకు అనిపిస్తే అది నిజంగా ప్రేమే. మరి నీకు కన్ఫర్మేషన్ ఉందా అని అడిగాను. అది విని స్వీటీ తల కిందికి వంచేసింది. ఫస్ట్ టైం నా స్వీటీ సిగ్గుపడుతుంది. తను సిగ్గుపడుతుంది భలే ముచ్చటగా అనిపించింది నాకు. డాడీ, అభి నన్ను మీలాగే ప్రేమగా చూసుకుంటాడు. నేనేదైనా అడిగితే మీలాగే వితిన్ సెకండ్స్లో నా ముందు ఉంచుతాడు. నేనేదైనా అల్లరి పని చేస్తే మమ్మీలాగా నన్ను తిట్టి మళ్ళీ అచ్చు మమ్మీలాగానే నన్ను ప్రేమగా దగ్గరికి తీసుకుంటాడు. నేను మీతో ఉంటే నాకు అభినే గుర్తుకు వస్తాడు. అదే అభి నా పక్కన ఉంటే నాకు ఇంకేం గుర్తు ఉండవు. అండ్ అత్తకు కూడా నేనంటే చాలా ఇష్టం. తను నన్ను చూసిన ప్రతిసారి మీరే గుర్తుకు వస్తారంటుంది అంది స్వీటీ. అవునా, ఇంకేమంటుంది నా గురించి అని అడిగాను నేను. మీ గురించి చాలా చెప్తుంది. మీరు చిన్నప్పుడు చాలా అల్లరి చేసేవారట కదా, ఇప్పుడు ఆ అల్లరంతా అభి చేస్తున్నాడట. ప్రతి రాఖీ పండక్కి మీరు అత్త చేత రాఖీ కట్టించుకునేవారటగా. ఇప్పుడైతే మిమ్మల్ని తను చాలా మిస్ అవుతుందట. అభిని అత్త డాడీ అని పిలుస్తుంది. ఇలా స్వీట్ తన ఫ్లోలో ఉంటే ఇంతలో తన మొబైల్ రింగ్ అయింది. స్వప్న నుంచి ఆ కాల్. అసలైతే తను నా మొబైల్కి చేయాలి కానీ స్వీట్ మొబైల్కి చేసిందట. మేడంకి నా మీద పీకల్లోతో కోపం ఉన్నట్టే అర్థమవుతుంది. స్వీటీ కాల్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేసింది. హలో స్వీటీ, తాతయ్యకి ఆపరేషన్ అయింది, ఇప్పుడే రూమ్కి షిఫ్ట్ చేశాం, డాడీకి చెప్పు. తను చెప్పాల్సింది చెప్పేసి ఫోన్ పెట్టేసింది స్వప్న. మేము ఆ ఫ్రాంకీ తిన్నాం కంప్లీట్ చేసి డాడీ ఉన్న రూమ్కి వెళ్ళాం. స్వప్న మమ్మీ రూమ్ బయట కూర్చుని ఉన్నారు. నేను నేరుగా స్వప్న దగ్గరికి వెళ్ళి తనతో మాట కలపడానికి ఏమన్నా డాక్టర్ అని అడిగాను. తను నన్ను పట్టించుకోకుండా ఫ్లాస్క్లో ఉన్న టీ తీసి మమ్మీకి ఇచ్చింది. తను నన్ను ఇప్పుడిప్పుడే కరుణించదు అని అర్థమై ఏమన్నారో అడుగు మీ మమ్మీని అని ఆ పన్ని స్వీటీకి పురమాయించాను.
మీరు మమ్మీ మాట్లాడుకోవట్లేదా డాడీ? అమాయకంగా అడిగింది స్వీటీ నన్ను. స్వప్నం చూస్తూనే అవునన్నట్లు తల ఊపాను. ఇదంతా నా వల్లే కదా డాడీ, I'm sorry తన రెండు చెవులు పట్టుకుని అడిగింది స్వీటీ నన్ను. Don't worry, తన కోపం తగ్గితే తన తప్పు తనే తెలుసుకుని నా దగ్గరికి సారీ చెప్తుంది అని స్వీటుతో ధీమాగా అయితే చెప్పాను. కానీ అక్కడ జరిగేదానికి ఫుల్ ఆపోజిట్ అని నాకు నాపై కోపంగా చూస్తున్న స్వప్నకే తెలుసు. సరే డాడీ అని స్వీటీ స్వప్నని కండిషన్ అడగటానికి వెళ్ళింది. ఏం పర్వాలేదు, అంతా ఓకే అని చెప్పారట డాక్టర్. స్వీటీతో స్వప్న అంటుంటే విన్నాను. హమ్మయ్యా, అప్పటికి ఒక ప్రాబ్లం క్లియర్ అయింది. ఇంకొక ప్రాబ్లం ఎలా క్లియర్ చేయాలో అని స్వీటీ వైపు చూసి తను నా వైపు చూసేసరికి తన కళ్ళల్లోకి చూడలేక చూపు పక్కకు తిప్పేశాను. నాకక్కడ మమ్మీ కనిపించింది. తన దగ్గరికి వెళ్ళాలి అంటే ఏదో భయం. కానీ తనే నా వైపు చూసి ఇలా రా అని చేత్తో సైగ చేసి నన్ను పిలిచింది. తను పిలవడమే ఆలస్యం, నేను తన పక్కన కూర్చుని తన భుజంపై తల వాల్చేశాను. మమ్మీ నా తల నిమురుతూ, విరాట్ నేను మధ్యాహ్నం సరిగ్గా పట్టించుకోలేదు, నువ్వు లంచ్ చేసావా అని అడిగింది మమ్మీ. ఎంతైనా అమ్మ అమ్మే, అందుకే అన్నారు అమ్మ కడుపు చూస్తుంది పెళ్ళం పర్స్ చూస్తుంది అని. లంచ్ చేయలేదు అంటే మమ్మీ బాధపడుతుంది అని తిన్నాను అని అబద్ధం చెప్పాను తనకి. తనలా నా మొహాన్ని తడుముతూ అక్క మీద ఇంకా కోపంగా ఉన్నావా విరాట్ అని అడిగింది. తన ఆ ప్రశ్న నన్ను అడగగానే ఏదో పని మీద వెళ్తున్న స్వప్న కూడా ఆగి వెనక్కి చూడకుండానే నేనేం చెప్తానా అని నిల్చొని ఉంది. నిజానికి నాకు అక్క మీద కోపం లేదు. మహాలక్ష్మిలా ఉండే అక్క ముఖం ఈరోజు నుదుటిన బొట్టు లేకుండా విలవిల్లాడుతూ ఉంటే చూడలేక బాధలో ఇంటికి వచ్చేసాను. నేను స్వప్న మీద చూపించిన కోపం కూడా అక్క మీద కాదు, తనని తీసుకువెళ్ళాడు కదా అతని మీదే. కానీ అతడే లేడిక నా కోపం ఎవరి మీద? ఇదే మమ్మీతో చెప్దామనుకునే లోపు డాడీ రూమ్ నుంచి నర్సు వచ్చి డాడీకి స్పృహ వచ్చింది అని చెప్పటంతో అంత డాడీ రూమ్లోకి వెళ్ళాం. డాడీని చూడగానే మమ్మీ బోరుమని ఏడ్చేసింది. అబ్బా బాను, ఇది హాస్పిటల్. మమ్మీని విసుక్కుంటున్న డాడీని చూసి నవ్వుకున్నాను. నిజంగా మా మగవాళ్ళకి ఎందుకు ఈ భార్యల ప్రేమ అర్థమవుతుందో అని మనసులో అనుకుని స్వప్న వైపు చూశాను. అప్పుడు తను నా వైపు చూసిన చూపులు అబ్బా నా గుండెల్లో సూదుల్లా పొడుస్తూ ఉంటే తట్టుకోలేక నేనొచ్చి మమ్మీ వెనక నించున్నాను. రేఖ పేరు వింటేనే ఇంత జరిగింది, ఇక ఆ రేఖని మన ఇంటికి తీసుకువస్తే ఇంకెన్ని అనర్థాలు జరుగుతాయో అంటూ కళ్ళు ఒత్తుకుంది మమ్మీ. అది వినగానే స్వీటీ నీరుగారిపోతూ నా వైపు చూసింది. స్వీటీ కళ్ళతో నేనున్నాను అని హామీ ఇచ్చి హెల్ప్ కోసం స్వప్న వైపు చూశాను. ఎందుకంటే ఇలాంటి డిఫికల్ట్ కండిషన్లో స్వప్న చాలా తెలివిగా మాట్లాడుతుంది. కానీ తనేమీ డాడీతో మాట్లాడలేదు. ఒక పక్క స్వీటీ ఏం జరుగుతుందో అన్న టెన్షన్తో తెగ గోలు కొరికేస్తుంది. ఇక స్వీటీ కోసం తెగించి నేనే డాడీతో మాట్లాడదామనుకుని డాడీ పక్కన కూర్చున్నాను. డాడీ ఏదైనా స్టార్ట్ చేస్తే నేను మాట్లాడదామనుకున్నాను.
కానీ ఎవరు ఏం మాట్లాడలేదు. రూమ్ అంతా లైబ్రరీ అంత సైలెంట్గా ఉంది. అంత నిశ్శబ్దంలో నా గుండె చప్పుడు నాకే వినిపిస్తూ ఉంటే, ఫుల్ ఎయిర్ కండిషన్ రూమ్లో కూడా నాకు చెమటలు పడుతూ ఉంటే డాడీ వాటిని తుడిచి ఏంట్రా ఈ చెమటలు అని అడిగారు. హమ్మయ్య, డాడీ స్టార్ట్ చేశారు. మనం దీన్ని ఫినిష్ చేయాలి, Virat you can do it అని నాకు నేను మనసులో చెప్పుకుని, డాడీ అక్క మీద మీకు ఇంకా కోపం పోలేదా అని అడిగాను. అది విని ఆయన నిట్టూర్పు విడిచి ఒక క్షణం మౌనం తర్వాత, నాకు లేఖ మీదున్నది కోపం కాదురా, భయం. మహాలక్ష్మిలా ఉండే నా కూతురు ఇప్పుడు భర్తను పోగొట్టుకుని, డాడీ ఆ మాట పూర్తి చేయకుండానే బోరుమన్నారు. డాడీని చూసి మమ్మీ కూడా ఏడుపు స్టార్ట్ చేసింది. నేను వాళ్ళిద్దరిని ఓదారుస్తూ ఉంటే కనీసం అప్పుడు కూడా స్వప్న రియాక్ట్ అవ్వలేదు. ఎవరిని బెదిరిస్తుంది ఏంట్లే అని నేను స్వప్నని చాలా లైట్ తీసుకున్నాను. మమ్మీ తన కళ్ళు ఒత్తుకుంటూ మీకేమవుతుందో అని చాలా భయంగా ఉందండి అంది. భయం దేనికి బాను, నేను నా బాధ్యతలన్నీ నెరవేర్చేశాం. ఇక నా జీవితంలో మిగిలింది నా చావు ఒకటే, దానికి కూడా ఇప్పుడు దగ్గరలోనే ఉన్నాను కదా అన్న డాడీ మాటలకి మేమంతా డాడీ మీద కోప్పడ్డాం. అవేం మాటలండి, స్వీటీ పెళ్లి చూడకుండానే వెళ్ళిపోతారా? విరాట్ నువ్వేం చేస్తావో తెలియదు, నువ్వు స్వీటీకి నెల రోజుల్లో పెళ్లి చేయాలంతే అంది మమ్మీ. అబ్బా బాను, ఆశకి కూడా హద్దు ఉండాలి, అయినా స్వీటీకి అప్పుడే పెళ్ళి ఏంటి అన్న డాడీ. కోర్స్ నా మనసులో మాట కూడా అదే అనుకోండి. అప్పుడే అంటారేంటి, అదేమైనా చిన్నపిల్ల, నాకు దాని వయసుకి ఇద్దరు పిల్లలు కూడా పుట్టేశారు అంది మమ్మీ. అబ్బా నీతో ఇదే వచ్చింది, నెల రోజుల స్వీటీకి తగ్గవాడు ఎక్కడ దొరుకుతాడు? మమ్మీపై విసుక్కున్న డాడీ. మన అభి ఉన్నాడుగా అని మమ్మీ అంటూ ఉంటే, అవును మామయ్య, వదిన పెళ్లితో తెగిపోయిన సంబంధాలు మళ్ళీ పెళ్లితో అయినా కలుస్తాయి మమ్మీకి వత్తాసు పలికింది స్వప్న. అప్పుడు అర్థమైంది నాకిందాకటి నుంచి స్వప్న ఎందుకు ఇంత సైలెంట్గా ఉందో. అబ్బబ్బా ఎంత తెలివో అని అనుకోకుండా ఉండలేకపోయాను అంటే నమ్మండి. మమ్మీ చెప్పిన ప్రపోజల్ విన్న తర్వాత డాడీ కాసేపు ఏం మాట్లాడలేదు. మాట్లాడరేంటి మమ్మీ పిలిచేసరికి డాడీ నా వైపు చూసి, స్వీటీ ఎంత మన మనవరాలైనా తన మీద హక్కు తనని కన్నవారికే ఉంటుంది కదా అని అన్నారు. మన ఇంట్లో మీరు మేము అని ఎప్పుడు వేరు చేసుకున్నాం మామయ్య? పెద్దవారు స్వీటీకి ఏది మంచో ఏది చెడో మీకంటే ఎవరు బాగా చూస్తారు అంది స్వప్న. నీ మాట సరేనమ్మా, మరి విరాట్ సంగతి డాడీ అంటూ ఉంటే హమ్మయ్యా ఇంట్లో నాకంటూ ఒక ప్లేస్ ఉందిలే అనుకుని అంత సరే అనుకున్నాక ఇక నాదేముంది అని బెట్టు చేద్దామని అనుకున్నాను. కానీ స్వీటీ మొహం చూసి తని బాధ పెట్టడం ఇష్టం లేక సరే అన్నాను. అలా మమ్మీ అనుకున్నట్టుగానే నెల రోజుల్లో స్వీటీ పెళ్ళి. ఈ నెల రోజుల్లో ఏదో పని ఉంటే తప్ప స్వప్న నాతో మాట్లాడిందే లేదు.
ఆగండి, నన్ను పంతులు గారు పిలుస్తున్నట్టు ఉన్నారు. పంతులు గారు అక్షింతలు వేయమని పిలిచారు. నేను ఎప్పుడు నా కూతురు చల్లగా ఉండాలని కోరుకుంటాను. దీనికి మళ్ళీ స్పెసిఫిక్గా అందరి ముందు అక్షింతలు వేసి చెప్పడం ఎందుకు వాళ్ళ చాదస్తం కాకపోతేను. ఇక పెళ్లి తంత ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇక మిగిలింది అప్పగింతల కార్యక్రమం ఒక్కటే. ఏంటో ఆ తలుచుకుంటేనే నా గుండెలో బరువు ఎక్కువ అవుతుంది. అసలు ఆడపిల్ల ఎందుకు అన్ని వదులుకొని వెళ్ళిపోవాలి? నేను ఈ క్షణం ఆడపిల్ల తండ్రిగా ఆలోచించి అనలేదు ఈ మాట. ఒక ఆడపిల్ల స్థానంలో ఉండి మాట్లాడుతున్నాను. ఈ మాట స్వప్న వింటే నీ వచ్చినప్పుడు లేదా ఈ బాధ అని నన్ను దెప్పొడుస్తుంది కూడాను. అవును, స్వప్నకు నా కోసం అన్ని వదులుకొని వచ్చేసింది కదా. నన్ను పెళ్లి చేసుకున్నాక స్వప్న వాళ్ళ ఇంట్లో పట్టుమని పది రోజులు కూడా లేదు. ఇప్పుడు స్వప్న ప్లేస్లో స్వీటీని ఊహించుకుంటూ ఉంటేనే నా బాడీ అంతా షివర్ అవుతుంది. ఒకసారి స్వీటీ వంక చూడండి, తనకు కూడా ఇప్పుడు అప్పగింతలని అర్థమైనట్టు ఉంది. అందుకే చాలా దిగులుగా కూర్చుని ఉంది. ఏంటో అందరూ ఆడవాళ్ళని అలా అందలం ఎక్కించేస్తారు. వాళ్ళకేమైనా పిచ్చా అనుకునేవాణ్ణి. కానీ వాళ్ళు చేసే త్యాగాల ముందు మనం మగవాళ్ళు చేసేదేముంది? పెళ్ళానికి ఏడాదికి ఒక చీర కొనుక్కొచ్చి వాళ్ళని మనమే ఉద్ధరిస్తున్నట్టు బిల్లప్ ఇవ్వటం తప్ప. మమ్మీ పిలుస్తుంది స్వీటిని తీసుకువెళ్తున్నారు అని. నిజంగా నాకైతే ఈ సిచ్యువేషన్ ఫేస్ చేయాలని అస్సలు లేదు. కానీ ఇప్పుడు స్వీటిని చూడకపోతే మళ్ళీ తను ఎప్పుడు వస్తుందో. చూసారా, ఇప్పుడే నా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. అయినా ఆడపిల్ల తన ఇంటికి రావాలంటే కూడా ఆంక్షలెందుకు? అదిగో స్వప్న ఇటే వస్తుంది. నేను ఏడవటం చూసి ఏదో ఒకటి అంటుంది. ఇప్పుడే కళ్ళు తుడుచుకొని స్వప్నకి ఎదురు వెళ్ళాను. స్వీటీ వెళ్తుంది అన్నప్పుడు స్వప్న కళ్ళల్లోనూ బాధే. నాకైతే అప్పుడే స్వప్నని కౌగులించుకుని ఏడ్చేయాలని ఉంది. ఏంటో మా మగవాళ్ళు ఏడ్చిన నమ్మరు కదా. అందుకే తన అరచేయి గట్టిగా పట్టుకుని పద అని భారంగా అడుగులు వేస్తూ మండపం దగ్గరికి వెళ్ళాను. అప్పటికే నా కోసం వెతుకుతున్న స్వీటీ కళ్ళు నన్ను చూడగానే మతాబుల్లా వెలిగిపోయాయి. నేనిలా తన దగ్గరికి వెళ్ళాను లేదో స్వీటీ నన్ను గట్టిగా పట్టుకుని బోరుమంది. తనని అలా చూడగానే నాకు ఏడుపు వచ్చేసింది. కానీ స్వీటీ ఏడుస్తున్నప్పుడు అభి తను ఓదారుస్తూ ఉంటే చూసి నాలో భయాలన్నీ పటాపంచలైపోయాయి. తను వెళ్ళిపోతున్నందుకు బాధగా ఉన్నా ఇక్కడ స్వీటిని అభిని అర్థం చేసుకోడేమో అన్న భయం అయితే పోయింది. నేను స్వీటిని దూరం జరిపి నిల్చోబెట్టగానే అభి తన్ని దగ్గరికి తీసుకున్నాడు. అక్కడ స్వీటీ కళ్ళు తుడుస్తూ, ఎందుకమ్మా ఏడుస్తున్నావు? అది కూడా నీ వల్లే. నువ్వు ఇక్కడ ఎలా ఉంటావో అక్కడ అలాగే ఉండొచ్చు చెప్తూ ఉంటే స్వీటీ చిన్నగా తలపైకెత్తి నా వైపు చూసి, అక్కడ డాడీ ఉండరు కదా అత్త అంటూ ఉంటే ఆనకట్ట వేసిన నా కన్నీళ్లు జలాజలా కారుకుంటూ వచ్చేశాయి.
నేను ఏడవటం చూసి అక్క నా దగ్గరికి వచ్చి, ఏంట్రా ఇది, నువ్వు కూడా చిన్నపిల్లాలా అని నా వెన్ను నిమిరింది అక్క. ఇదే స్పర్శ ఆ రోజు డాడీ కోసం నేను ఏడుస్తూ ఉంటే ఆ రోజు అది అక్క అని నాకు తెలుసు, కానీ నేను తన్ని ఫేస్ చేయడానికి మనసొప్పలేదు. నేను అక్క చేతిని పట్టుకుని జాగ్రత్త అక్క అన్నాను. నువ్వు ప్రత్యేకించి చెప్పాలా, స్వీటీ మాత్రం నా కూతురు కాదా అంటూ స్వీటీకి వేలు చిదిమి దిష్టి తీసింది అక్క. నేను అక్కని దగ్గరికి తీసుకుని I'm sorry అక్క అన్నాను. జరిగిన దాంట్లో నీ తప్పు ఏముందో నా తప్పు అంతే ఉంది. అయినా ఇప్పుడు ఆ విషయాలు ఎందుకు, కానీ మీరు వదిలితే నా కోడల్ని నా ఇంటికి తీసుకువెళ్తాను అని అక్క అన్నప్పుడు నేను స్వీటీని అక్క చేతుల్లో పెట్టాను. స్వీటీ అక్కతో వెళ్తూ వెనక్కి తిరిగి నా వైపు చూస్తూ ఉంటే అభి తనని దగ్గరికి తీసుకున్నాడు. అప్పుడు స్వప్న నాతో వచ్చినప్పుడు ఇంతకంటే ఎక్కువ ఏడ్చింది, కానీ అప్పుడు నేను అసలు తన గురించి కూడా పట్టించుకోలేదు. అది గుర్తు వచ్చే స్వప్న వైపు చూశాను నేను. తనకి నా మనసులో మాట అర్థమైనట్టు ఉంది. నా వైపు గుర్రుగా ఒక చూపు చూసి తను కోపంగా ఇంట్లోకి వెళ్ళిపోయింది. స్వీటీ వాళ్ళ కారు నా కనుచూపు మేర దాటే వరకు అక్కడే ఉంది. తర్వాత ఒక నిట్టూర్పు తీసి నేను లోపలికి వచ్చేసాను. నా భార్యమణ్ణి చల్లార్చే ఒక పెద్ద పని బాకీ ఉండిపోయిందిగా. స్వప్నాన్ని ఎలా చల్లార్చాలని ఒక మంచి ముందుగానే వ్యూహం పన్ని అప్పుడు రంగంలోకి దిగాను. నేను వెళ్ళేసరికి తను వేరే వైపుకు తిరిగి ఉంది. తన చేతిలో స్వీటీ ఫోటో ఉన్నట్టు అనుకుంటా దాన్ని వేళ్లతో తడుముతూ ఉంది. నేను తన వెనక నుంచి నక్కి వెళ్ళి తన్ని గట్టిగా వాటేసుకుని నా ప్లాన్ ప్రకారమే గట్టిగా ఏడ్చేశాను. స్వీటీ కోసం అన్నట్టు నా ఏడుపు ప్లాన్ వర్కౌట్ అయింది. తను నన్ను ప్రేమగా దగ్గరికి తీసుకుంది. అందుకే అంటారేమో ఏడ్చే మగాన్ని నమ్మకూడదు అని. తనలా నన్ను దగ్గరికి తీసుకోగానే నేను తనపై వేసిన చేతులు ప్లేస్ మార్చాయి. తనకి నా ఇంటెన్షన్ అర్థమైనట్టే ఉంది. తను నన్ను దూరం తోసింది. ఇంకా నా మీద కోపం తగ్గలేదా స్వప్న? స్వీటీ ఎలాగూ లేదు, ఇక మనకి ఎవరు ఉన్నది, నీకు నేను నాకు నువ్వు తప్ప అన్నాను. తను నన్ను వదిలించుకొని వెళ్ళి వార్బోర్డ్పై ర్యాక్ నుంచి ఏవో పేపర్స్ తీసి నా మొహాన కొట్టింది. మొహాన కొట్టిందని సింబాలిక్గా చెప్పట్లేదు, నిజంగానే ఆ పేపర్స్ తీసుకుని వచ్చి నా మొహం మీదకి విసిరి కొట్టింది. ఏం పేపర్స్ ఇవి, కొట్టానని కోపంతో విడాకులు ఇస్తున్నావా అని అడిగాను. అవేంటో మీరే చూడండి అని చేతులు కట్టుకుని నా ముందు నించుని ఉంది స్వప్న. ఆ పేపర్స్ ఓపెన్ చేశాను. మెడికల్ రిపోర్ట్స్ అవి. స్వీటీ పుట్టిన తర్వాత స్వప్న గర్భసంచి ఇన్ఫెక్షన్ అవ్వటంతో తన గర్భసంచి తొలగించినప్పుడు నాకిచ్చిన రిపోర్ట్స్. ఇరవై రెండేళ్లుగా నలుగురికి తెలియకుండా దాచిన రిపోర్ట్స్ అవి. ఇక స్వప్నకి పిల్లలు పుట్టరని తెలిస్తే మగపిల్లవాడు కావాలి అని అనుకుంటున్న మమ్మీ స్వప్నకి పిల్లలు పుట్టరని తెలిస్తే ఎక్కడ తన్ని బాధ పెట్టేలా మాట్లాడుతుందో అని దాచిన రిపోర్ట్స్ నా చేతిలో తీసుకోగాని నా చేతులు చిన్నగా వణికాయి.
వాటిని చూసి నేను షాక్ అయ్యి ఇవి నీకెక్కడ దొరికాయి అని అడిగాను. తను నన్ను వచ్చి గట్టిగా హగ్ చేసుకుని, ఎందుకు దాచారు విరాట్ ఈ విషయం? ఇది అత్తయ్యకి తెలిస్తే అత్తయ్య నాతో జీవితాంతం మాట్లాడేవారు కాదేమో కదా అంది. నిజంగా తను ఈ విషయంలో నన్ను దేవుణ్ణి చేస్తుంది, కానీ నేను చేసింది ఏముంది ఇందులో? ఎంతైనా ఆడవాళ్ళు అల్ప సంతోషులు, అందుకే ఇక ఎవరికి ఈ విషయం తెలియనివ్వను అంటూ ఆ పేపర్సు ముక్కలు ముక్కలుగా చేసి పారేశాను. తను నా వైపు చూసి నా మొహమంతా ముద్దులతో నింపేస్తూ నా మీద ఇంత ప్రేమ ఎప్పుడు పుట్టుకొచ్చింది అని అడిగింది. మన పెళ్ళికి ఆరు నెలల ముందే అని నేను చెప్పిన సమాధానానికి అయోమయంగా చూసింది స్వప్న నన్ను. నేను తన నుదుటి మీద ముద్దు పెట్టుకుని, నీకు గుర్తుందా ఒకరోజు నువ్వు మీ కాలేజ్ నుంచి హాస్టల్కి వెళ్తున్నావు, ఒక పక్క జోరుగా వర్షం కురుస్తూ ఉంటే నువ్వు ఆ వర్షంలో నీ దగ్గర గొడుగు ఉన్నా కూడా కావాలని తడుచుకుంటూ వెళ్తున్నావు. అప్పుడు నీ పక్క నుంచి ఒక కారు వెళ్తూ రోడ్డు మీద బురద నీ మీద పడబోతూ ఉంటే ఒక మనిషి వచ్చి నీకు అడ్డంగా నించున్నాడు. నా మాట పూర్తి కాకుండానే, ఏమో ఇదంతా నాకు గుర్తులేదు, కానీ ఇంతకీ ఆ అడ్డు వచ్చిన మనిషి మీరేనా అని తను నన్ను అడిగింది. నన్ను ముందు చెప్పని అప్పుడు నీ ముందు నించున్న మనిషి వెళ్ళిపోతూ ఉంటే నువ్వేమో ఆ వెళ్ళిపోయిన కార్ డ్రైవర్ని బండ బూతులు తిట్టావు, పోనీ అదైనా గుర్తుందా అన్నాను. గుర్తులేదు, కానీ ఆ కారులో ఉన్నది మీరేనా అని అడిగింది. నేను తల అడ్డంగా ఊపి, అప్పుడు నేను నీకు ఆపోజిట్లో ఒక ఫ్యాన్ షాప్ దగ్గర సిగరెట్ కాలుస్తున్నాను అన్న మాటకి తను నా వైపు ఒక చూపు చూసి, ఇందులో ఏముంది, మ్యారేజ్ బ్రోకర్ నా ఫోటో మీకు ఇచ్చి ఉంటాడు, మీకు ఇది కోఇన్సిడెంట్గా జరిగిందంతే అని కూరలో కరివేపాకులా నన్ను తీసి పారేసింది స్వప్న. అక్కడే అసలు మ్యాటర్ స్వప్న, అసలు ఆ రోజు నిన్ను చూసానా, పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకోవాలని డిసైడ్ అయిపోయాను. అందుకే డాడీ నాకు పెళ్లి సంబంధాలు చూస్తానన్నప్పుడు డాడీ మీట్ అవబోతున్న ఆ మ్యారేజ్ బ్రోకర్ని నీ ముందే కలిసి నీ గురించి చెప్పి డాడీకి మాత్రం డౌట్ రాకుండా నిన్ను గాంధర్వ వివాహం చేసుకున్నాను అంటూ గర్వంగా కళ్ళెగరేశాను నేను. ఏంటి ఒక్కసారి చూసినందుకే లవ్ పుట్టేస్తుందా, మీ పిచ్చి కాకపోతే మీరు అనుకుంటుందంతా అట్రాక్షన్, అది లవ్ కాదు అంటూ తేల్చేసింది స్వప్న. ఇప్పుడే అన్నాను ఆడవాళ్ళు అల్ప సంతోషులని, చూ అదంతా ఉత్తుత్తే. ఏంటో స్వీట్ వెళ్ళినప్పటి నుంచి నాలో ఏదో వెళ్తి అసలు ఇల్లే ఇల్లుగా అనిపించట్లేదు. తను ఉన్నప్పుడు తరచుగా ఆరు గంటలకే ఇంటికి వచ్చి నేను మళ్ళీ మా పెళ్ళైన కొత్తలో ఎలా అయితే పదింటికి ఇంటికి వచ్చేవాడినో అలాగే వస్తున్నాను. అసలు ఇంట్లోనే ఉంటే నా ఆలోచనలన్నీ నా బంగారం చుట్టే. అప్పటికి పెళ్ళైన ముందు రెండు రోజులు డైలీ మూడు పూటల ఫోన్ చేసేది. ఆ తర్వాత తర్వాత మా ఇద్దరి మధ్య అది తగ్గించేసింది స్వప్న. ఒక ఆడపిల్ల తండ్రిగా పుట్టడం ఇంత నరకమా అనిపించేది నాకు ఒక్కొక్కసారి.
నా బాధ డాడీకి అర్థమైనట్టు ఉంది. ఆయన ఆడపిల్ల తండ్రిగా ఒకరోజు అక్కని ఇంటికి రమ్మని కబురు పంపించారు. అక్కతో స్వీటీ కూడా వస్తుందనుకున్నాను. కానీ అక్క ఒక్కతే వచ్చింది. నేను తన్ని పలకరించి ఆఫీస్ హడావిడిలో పడినా నాకు డాడీ మాటలు లీలగా వినిపించాయి. రేఖ, స్వీటీ లేకుండా విరాట్ పిచ్చోడు అయిపోతున్నాడమ్మా. వాడే కాదు, అసలు స్వీటీ లేకపోతే ఇల్లు ఇల్లులాగలేదు. అందుకే నిన్ను ఒకటి అడుగుదామనుకున్నాను డాడీ తడబడుతూ అన్నారు. ఏంటి డాడీ, నా దగ్గర మీకు దాపరికమేంటి అంది అక్క. రేఖ, విరాట్కి స్వీటీ ఒకగానొక కూతురు. విరాట్ ఎంత సంపాదించినా అది దానికేగా. ఏంటో ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. నువ్వు అభి స్వీటీ కూడా మాతో కలిసి ఎందుకు ఉండకూడదు? ఇన్నాళ్ళు నువ్వు మాకు దూరంగానే ఉన్నావు కదా. ఇప్పుడు నువ్వు నా దగ్గర ఉంటే నేను చచ్చే వరకైనా నీతో ఉన్నాను అన్న తృప్తి నాకన్నా మిగులుతుంది అన్నాడు డాడీ. డాడీ అడిగిన దాంట్లో తప్పులేదు, కానీ అక్క ఒప్పుకుంటుందో లేదో. నేను నా స్టడీ రూమ్ చిన్నగా తెరిచి చెవులు రిక్కించి ఉంచాను. ఆ మాటలేంటి డాడీ? అక్క గొంతు. అయినా ఈ మాట విరాట్ చెప్తే నాకేం అభ్యంతరం లేదు అంది అక్క. నేను క్షణం ఆలోచించకుండా అక్క దగ్గరకు వెళ్ళి తన ఒళ్ళు తలపెట్టుకుని కూర్చున్నాను. చిన్నప్పుడు అక్క నేను చాలాసార్లు కొట్టుకున్నాం, తిట్టుకున్నాం. అయినా ఇప్పుడేంటో అక్క మమ్మీ అంత పెద్దది అయిపోయినట్టు కనిపిస్తుంది. అక్క నా తల్లి నిమురుతూ ఉంటే, స్వీటీ కోసమే కాదక్క, నువ్వు నా దగ్గర ఉండాలి. ఇన్నాళ్ళ మన దూరాన్ని మనం ఇప్పుడు ఫుల్ఫిల్ చేసేద్దాం అక్క. ఆ రోజు బావ విషయంలో నేను ఆవేశపడ్డం తప్పే. ఆ రోజు నేను అలా చేయకుండా ఉండి ఉంటే ఈ రోజు ఇంకోలా ఉండేదేమో. ఆ తప్పును సరిదిద్దుకునే ఒక ఛాన్స్ ఇవ్వక్క అని అన్నాను. మొదటిసారి మా అక్క వాళ్ళ హస్బెండ్కి నోరారా బావా అని పిలిచాను. తన అంగీకారానికి గుర్తుగా తన కంట్లోంచి రెండు కన్నీటి బొట్లు జారి నా నుదుటి మీద పడ్డాయి. నేను సంతోషంగా పైకి లేచి, ఈ విషయం స్వప్నకి మీరు ఇక్కడికి వచ్చే వరకు చెప్పవద్దు, ఆడపిల్ల అత్తారింట్లో ఉంటేనే బెటర్ అని క్లాస్ పీకుతుంది నాకు అని అక్కతో అంటూ ఉంటే అక్క వెనక్కి చూడమని సైగ చేసింది నాకు. వెనక్కి తిరిగాను. కోపంగా నా వైపు చూస్తున్న స్వప్నాన్ని చూసి ముసిముసిగా నవ్వుకుంది అక్క. నేను మాత్రం స్వప్నని మళ్ళీ ఎలా లైన్లోకి తెచ్చుకోవాలో వ్యూహాలు రచిస్తున్నాను. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూనండి. Thank you for listening.